Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈ నెల నుంచి మనం కరెంటు బిల్లుల్ని ఎలా పే చేయాలి అంటే ఇప్పటివరకు మనం ఉపయోగించిన ఫోన్ పే కానివ్వండి, గూగుల్ పే కానివ్వండి, లేక ఇతర యాప్లు ఏవైతే ఉన్నాయో థర్డ్ పార్టీ యాప్స్ కానీ అలాంటివి ఏటిల ద్వారా కూడా యూపీఐ యాప్స్ ద్వారా కూడా మనం కరెంటు బిల్లులను చెల్లించే అవకాశం లేదు. కాబట్టి ఎందుకంటే ఆర్బీఐ మనకి ఇచ్చిన గైడ్లైన్స్ రూల్స్ ప్రకారం మనం యూపీఐ యాప్ల ద్వారా మనం ఏదైతే వాడుతున్నామో రెగ్యులర్గా ఫోన్ పే కానివ్వండి, గూగుల్ పే కానివ్వండి, లేదా ఇతర యూపీఐ యాప్లు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కానివ్వండి మనం కరెంటు బిల్లులు చెల్లించే అవకాశం అనేది అయితే మనకి లేదు. సో జూలై నెల నుంచి మనం కరెంటు బిల్లుని ఎలా పే చేయాలనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. డిస్కామ్కి సంబంధించిన వెబ్సైట్ ఆ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అప్లికేషన్స్ ఏదైతే మొబైల్ అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో తెలంగాణకు సంబంధించి, అలాగే ఆంధ్రాకి సంబంధించి అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా కూడా మనం కరెంటు బిల్ని ఈజీగా మనం కట్టుకోవచ్చు అనమాట ఈ నెల నుంచి. సో ఆన్లైన్లో ఎవరైతే ఫోన్ పే ద్వారా కానీ గూగుల్ పే కానీ ఎవరైనా సరే ఆన్లైన్లో ఎవరైతే కరెంటు బిల్లు చెల్లిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది అయితే యూజ్ అవుతుంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. సో క్లియర్గా మనం ఈ వీడియోలో కరెంటు బిల్లుని ఎలా పే చేయాలనేది అయితే క్లియర్గా తెలుసుకుందాం. సో ఫోన్లో మనం కరెంటు బిల్లుని ఎలా ఈజీగా చెల్లించుకోవచ్చు, ఫోన్ పే అలాగే గూగుల్ పే వాటి యూపీఐ యాప్స్ ద్వారా కాకుండా డైరెక్ట్గా మనం గవర్నమెంట్ వెబ్సైట్లో ఎలా పేమెంట్ చేసుకోవచ్చు అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. సో మన ప్లే స్టోర్ కానివ్వండి, యాప్ స్టోర్ కానివ్వండి ఓపెన్ చేసిన తర్వాత మనం అక్కడ సెర్చ్ బటన్లో మనకి TSSPDCL అని ఉంటుంది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేసుకున్నట్టయితే మనకి తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి కరెంటు బిల్లులకు సంబంధించి యాప్ అనేది అయితే రావడం జరుగుతుంది. సో దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే డౌన్లోడ్ చేసుకుని దాన్ని కనుక మనం ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసినాక మన వాళ్ళ డాష్ బోర్డ్ అనేది అయితే ఇలా మొబైల్ యాప్ అనేది అయితే కనబడుతుంది. ఇక్కడ మధ్యలో ఉంది చూసారా, ప్రొసీడ్ యాజ్ గెస్ట్ యూజర్ అని, దీని మీద అనేది అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్లయితే మనకి మన కరెంటు బిల్లుకి సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పే your power bill అని ఉంది కదా ఫస్ట్ది. సో దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనం కరెంటు బిల్ని ఈజీగా మనం పేమెంట్ అనేది అయితే చేసుకోవచ్చు. సో మిగతావి కూడా ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవడం కానీ, కొత్త కనెక్షన్ని చూసుకోవడం కానీ, సో ఎనర్జీ సేవింగ్ టిప్స్ ఇలా కంప్లైంట్స్ ఇవ్వడం కానీ, సో అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. సో మనం కరెంటు బిల్లు కట్టాలనుకుంటే ఇక్కడ ఫస్ట్ ఉంది కదా పే your power bill అని, దాని మీద అనేది అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి మూడు ఆప్షన్స్ అనేది అయితే ఇక్కడ ఉంటుంది. యూనిక్ సర్వీస్ నెంబర్ అంటే USC number అంటారనమాట. మన కరెంటు బిల్ మీద మనకి ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా కరెంటు బిల్లు మీద మనకి USC number అనేది అయితే అవైలబుల్ ఉంటుంది. దాన్ని అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడ కరెంటు బిల్లు USC number అనేది అయితే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో మొబైల్ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ప్రజెంట్ మనం ఏదైతే వాడుతున్నామో ఆ మొబైల్ నెంబర్ అనేది అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ ఐడి అని అడుగుతుంది కదా, ఈమెయిల్ ఐడి కూడా మీరు ఎంటర్ చేయండి. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మనకి రావడం జరుగుతుంది అనమాట. సో మొబైల్ నెంబరు ఇది రెండు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కృష్ణ.
సో మొబైల్ నెంబర్ అలాగే ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత కింద సబ్మిట్ అని ఉంది కదా, ఈ సబ్మిట్ మీద అనేది మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మన యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీటర్ ఎవరి పేరు మీద ఉంది, వాళ్ళ యొక్క అడ్రస్ ఏంటి, వాళ్ళ సర్వీస్ నెంబర్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్, మనకి బిల్ డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, డ్యూ డేట్ ఎప్పుడు ఉంది, అలాగే అమౌంట్ ఎంత, మన ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనం మళ్ళీ మన ఫోన్ పే కానివ్వండి, గూగుల్ పే కానివ్వండి, అలాగే వేరే ఇతర యూపీఐ యాప్స్ ద్వారా కూడా మనం చెల్లింపులు చేసుకోవచ్చు. సో చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఫోన్ పే, గూగుల్ పే యాప్ల ద్వారా చెల్లించలేకపోవడం చాలా ఇబ్బంది అవుతుంది అనుకుంటారు. బట్ ఇలా మీరు యాప్లోకి వెళ్ళి తర్వాత మీరు సబ్మిట్ చేసుకున్న తర్వాత ఫోన్ పే, గూగుల్ పే యాప్స్ ద్వారా కూడా మీరు పేమెంట్స్ అనేది అయితే చేసుకునే అవకాశం కల్పించారు. కాకపోతే ఇక్కడ ఉన్న మైనస్ ఏంటంటే డైరెక్ట్గా ఫోన్ పే, గూగుల్ పేలో మనం యాప్స్ని, మన కరెంటు బిల్ని మనం చెల్లించలేము. అంతేగాని ఫోన్పేలో పేమెంట్స్ అనేది అయితే అవుతాయి అనమాట. సో ఇది ప్రాసెస్ ఫ్రెండ్స్. మీరు తెలంగాణకు సంబంధించిన వాళ్ళైతే మీరు ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏపీకి సంబంధించి కూడా యాప్ ఉంటుంది. యాప్ మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. అలాగే దీనికి సంబంధించిన వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెబ్సైట్స్ లింక్స్ అన్నీ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మొత్తం కూడా మీకు అవైలబుల్ ఇచ్చాను. సో లింక్స్ ద్వారా కూడా మీరు డైరెక్ట్గా పవర్ బిల్ అనేది అయితే పేమెంట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ జూలై మంత్ నుంచి కూడా ఆర్బీఐ రూల్స్ ప్రకారం డైరెక్ట్గా ఫోన్పే, యూపీఐ యాప్స్ ద్వారా మనం చేసుకోలేము కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. Thank you friends, thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Tanvi Techs.